proddatur నియోజకవర్గానికి 10 ఏళ్ళు ఎమ్మెల్యేగా పనిచేశారు. 5 ఏళ్ళు ప్రతిపక్షంలోనూ, అదేళ్ళు అధికార పక్షంలో ఉన్నారు. ఈ 10 ఏళ్లలో rachamallu గారి మార్కు అభివృద్ధిలో జరిగిందంటే ఏం చెప్తారు?
ఈ proddatur నియోజకవర్గంలో అభివృద్ధి అంటూ జరిగింది అది rachamallu టైంలోనే. 2019-24 5 సంవత్సరాల కాలంలోనే అభివృద్ధి జరిగింది. ఇది నాకు ఓటు వేయని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాకు ఓటు వేయని తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు, నాకు ఓటు వేయకపోవడం పైగా నా పట్ల విపరీతమైనటువంటి ద్వేషము, అక్కస, అసూయ కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులుగా ఉండబడిన వారు సైతం మాట్లాడే మాట ఏంటంటే, అతను అభివృద్ధి చేసినాడు ప్రొద్దుటూరును. అతను 52 కోట్లతో మార్కెట్ నిర్మాణం చేపట్టగలిగినాడు. బస్టాండ్ 5 కోట్ల రూపాయలతో పూర్తి చేయగలిగినాడు. 50 కోట్ల రూపాయలతో కాలేజీకి ఫండ్స్ తీసుకురాగలిగినాడు. 225 కోట్ల రూపాయలతో మురికి కాలువ ఆధునీకరణ తీసుకురాగలిగినాడు. 50 కోట్ల రూపాయలతో బ్రిడ్జికి నిధులు తీసుకురాగలిగినాడు. వెల్లాల ఆంజనేయ స్వామి గుడికి 16 కోట్ల రూపాయల డబ్బు తీసుకురాగలిగినాడు. 120 కోట్ల రూపాయలతో ఎక్కడ చూసినా సీసీ రోడ్లు వేయగలిగినాడు టౌన్లో. మరొక 100 కోట్ల రూపాయలతో గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు, కాలువలు నిర్మించగలిగినాడు. ఇవి కాకుండా 150 కోట్ల రూపాయలతో శ్రీశైలం డ్యామ్ నుంచి గండికోటకు, గండికోట నుంచి మైలవరానికి, మైలవరం నుంచి ప్రొద్దుటూరుకి త్రాగునీరు తీసుకొచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, సానుభూతి పరులు అందరూ టౌన్లో నీళ్లు తాగుతున్నారంటే అది 2019-24 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో అధికార పార్టీ శాసనసభ సభ్యునిగా rachamallu కొనసాగినప్పుడు చేసిన అభివృద్ధి. ఈ కాకుండా చెబుతా పోతే నీకు 20 నిమిషాలు టైం పడుతుంది నేను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు. మైదుకూరు రోడ్లో నువ్వు వచ్చినావు, గతంలో చాలాసార్లు వచ్చింటారు. ఇప్పుడు మైదుకూరు రోడ్ రాష్ట్రపతి భవన్ రోడ్డు ఢిల్లీలో ఉన్నట్టు ఉంది. గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు అట్నే ఉంది. అంతెందుకు, వరదరాజులరెడ్డి గారు ఉండే నెహ్రూ వీధిని కూడా వెడల్పు చేయగలిగింది నేనే. గురవై తోటను చాలా అద్భుతంగా తయారు చేయగలిగినాం. ఎన్నో ఎన్నో ట్రాన్స్ఫారమ్స్ మృత్యు శకటాలలాగా రోడ్డుకు అడ్డంగా ఉంటే వాటిని మార్పించగలిగినాం. పార్కును అద్భుతంగా 5-6 కోట్ల రూపాయలతో అత్యంత ఆధునికరంగా అందంగా తీర్చిదిద్దగలిగి ఈరోజు ఆదివారం వస్తే 10,000 మంది భార్య, భర్త, పిల్లలు పోగలుగుతున్నారంటే అది మేము సాధించిన ప్రగతే. ఇట్లా చెప్తా పోతే ఎన్నో ఉన్నాయి. అభివృద్ధి చేసిందే rachamallu, అభివృద్ధికి మార్కే rachamallu, ప్రొద్దుటూరే rachamallu, రాచమల్లే proddatur.